Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
కర్మ తన యొక్క పని తాను చేసుకుని వెళ్తుంది తల్లి. నీ కన్నీటికి, నీ బాధకి కాలమనేది తప్పకుండా సమాధానం చెబుతుంది. నన్ను నమ్మిన నీకు ఏనాడు నమ్మక ద్రోహం ఎప్పటికీ జరగదు. నేను నీకు అండగా ఎల్లప్పుడూ రక్షా కవచంలా ఉంటాను. మన లోపల ఒకడున్నాడు, అసలైన వాడు. కానీ వాడి దగ్గరికి వెళ్ళాలి అంటే ఆరుగురు దొంగలు మనకి అడ్డుగా ఉన్నారు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాచర్య అనే ఈ ఆరుగురు దొంగలు. ఈ ఆరుగురిలో నలుగురు దొంగల నుండి సులభంగా తప్పించుకోవచ్చు, కానీ ఇద్దరు దొంగల నుండి మాత్రం తప్పించుకోవటం చాలా కష్టం. ఆ ఇద్దరు కూడా పెద్ద రౌడీలు. వాళ్లే కామం, క్రోధం. ఈ ఇద్దరు రౌడీలు ఎక్కడా దాక్కుని ఉంటారు అంటే రజోగుణం అనే ఇంట్లో. కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవ. ఈ కామం, క్రోధం అనేవి రజోగుణం నుండి వస్తున్నాయి అని గీతలో శ్రీకృష్ణుడు చెబుతాడు. కాబట్టి రజోగుణం అనే ఇంట్లో ఈ ఇద్దరు దొంగలు కూడా ఉంటారు. ఈ దొంగలను పట్టుకోవాలి అంటే రజోగుణం అనే ఇంటికి తాళం వేయాలి, అంతే. ఇంకా వాళ్ళు ఎప్పటికీ బయటకు రాలేరు. అయితే ఈ రజోగుణం అనేది మొదటి అంతస్తులో, ఇంకా మనం మొదటి అంతస్తుకు రాలేదు, మనం ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉన్నాం. మనలో ఉండే తమో గుణమే ఆ గ్రౌండ్ ఫ్లోర్ అన్నమాట. అంటే మనం తమో గుణంలో ఉన్నాం. బద్ధకం, అతి నిద్ర, ఆలస్యం, నిర్లక్ష్యం ఇవే తమో గుణం. ఇలాంటి తమో గుణంలో మనం ఉన్నాం. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉన్నాం. ఈ గ్రౌండ్ ఫ్లోర్ నుండి పైకి రావాలంటే చాలా కష్టం. అలాంటి ఈ గ్రౌండ్ ఫ్లోర్ నుండి పైకి వచ్చి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ ఉండే ఆరుగురు దొంగలను తప్పించుకుని ఇంకా పైకి వెళ్తే అప్పుడు సెకండ్ ఫ్లోర్ వస్తుంది. ఆ ఫ్లోర్లో పేరు సత్వగుణం. ఈ ఫ్లోర్ చాలా పెద్దగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, ఎక్కడ చూసినా వెలుగే ఉంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న సమస్య. ఇక్కడ ఒకే ఒక్క దొంగ ఉంటాడు. భయపడకండి, వాడు మంచి దొంగ. వాడు మీకు మంచి మాటలే చెబుతూ ఉంటాడు. మీకు థర్డ్ ఫ్లోర్కి దారి చూపిస్తాడు. ఆ ఫ్లోర్ పేరు శుద్ధ సాత్వికం. ఇదే చివరిది. ఇక్కడే మీకు అఖండమైన వెలుగులో కలిసిపోయింది. ఆ అఖండమైన వెలుగే పరమాత్మ. అది వెలుగులకు వెలుగు, మహా వెలుగు.
చివరికి ఒక గుడ్ న్యూస్ ఏమిటంటే, మనం గ్రౌండ్ ఫ్లోర్ నుండి థర్డ్ ఫ్లోర్ వరకు వెళ్ళటానికి ఒక లిఫ్ట్ ఉంది. ఆ లిఫ్ట్ పేరే భగవద్గీత. గీతను చదువుతూ ఉంటే తమో గుణం నుండి రజోగుణానికి, రజోగుణం నుండి సత్వగుణానికి, సత్వగుణం నుండి శుద్ధ సత్వం వరకు మనం ప్రయాణం చేసి చివరికి శాశ్వతమైన స్థానాన్ని చేరుకోవచ్చు. పునర్జన్మ లేకుండా చేసుకోవచ్చు. కృష్ణం వందే జగద్గురుం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ప్రతి ఒక్కరూ కూడా వీటిని దాటుకుంటూ పైకెలిగితే ఆ పరమాత్మను తప్పకుండా దర్శించగలుగుతారు. అప్పుడు మీ యొక్క జీవిత గమ్యం అనేది ఏంటో మీకు బోధపడుతుంది.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.